దేవుని యొక్క కొన్ని మాటలు నేర్చుకుందాం. మనం అందరం కూడా యేసు ప్రభులో ఉన్న కొన్ని మాటలు నేర్చుకుందాం. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు యొక్క మాటలు కొన్ని నేర్చుకుందాం. మార్కు సువార్త 8వ అధ్యాయము 34, 35 వచనములు చదువుతున్నాను, మీరు అందరూ వినండి. దానికి ముందుగా చిన్న ప్రార్థన. స్తోత్రాలనైనా భగవంతుడా, పరమందున తండ్రి యేసు ప్రభువా, ఈ లైవ్ ద్వారా ఎంతమంది చూస్తున్నారో వాళ్ళందరి జీవితాలు వెలిగించండి, వాళ్ళ బ్రతుకులు చిగురింపచేయండి, అందరూ రక్షింపడడానికి సాయం చేయండి. ఈ వాక్యం అనే విత్తనాలు విత్తుండగా అనేక మందిలో హృదయంలో ఫలింప దయచేయండి. నీ సహాయం, నీ కరుణ అందరి మీద ఉంచి దీవించి బలపరచమని విని కని చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి. అలాగే మా నోటికి బోరగా ఉండి మీరు తను మా నోటికి మీరు పరిశుద్ధాత్మ ద్వారా వాక్యము మాలో ఉంచి మీరే నడిపించి మహిమ ఘనత ప్రభావం మీరు పొందమని. నీ ఆత్మశక్తి లేకపోతే ఏమీ చేయలేం ప్రభా. నీ ఆత్మశక్తి ద్వారా ఇక్కడ కార్యాలు జరిగించి మీరు మహిమ పొంది మమ్మల్ని దీవించమని యేసునామమున ఈ ప్రార్థన సమర్పించగలుగుతున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మార్కు సువార్త 8వ అధ్యాయము 34 నుంచి 35 వచనములు చదువుతున్నాను, మీరు అందరూ వినండి. సాక్షాత్తు యేసు ప్రభు వారు చెప్తున్న మాటలు. అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణము రక్షించుకొనువాడు దాన్ని పోగొట్టుకొనును. నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణం పోగొట్టుకున్నవాడు దానిని రక్షించుకొనును. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికి ఏమి ప్రయోజనము? మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? వ్యభిచారమును పాపము చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటల గూర్చి సిగ్గుపడేవాడెవడు? వాని గూర్చి మనిషి కుమారుడు తన తండ్రి మహిమగలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడునని చెప్పాను. హల్లెలూయా. ఇక్కడ యేసుప్రభు వారు సాక్షాత్తు చెప్తున్న మాటలు ఏంటయ్యా అంటే, యేసుప్రభు వారు తన శిష్యులను జనసమూహమును ఆయన వద్దకు పిలిచారు. పిలిచిన తర్వాత అక్కడ చాలామంది యేసుప్రభుని వెంబడిస్తున్నారు. శిష్యులు కానీ జనసమూహం కానీ అనేక మంది వెంబడిస్తున్నారు. యేసు ఎందుకు వెంబడిస్తున్నారు అంటే, యేసుప్రభు మంచి జీవంగల మాటలు చెప్తాడని కొంతమంది, ఆయన మాటలు వింటే ఆత్మశాంతి మనశ్శాంతి పొందుకుంటామని కొంతమంది, యేసుప్రభు మాటలు వింటే పరలోక రాజ్యం దొరుకుతుందని కొంతమంది, యేసుప్రభు దగ్గరికి వెళ్తే స్వస్థతలు దొరుకుతాయని, అలాగే అద్భుతాలు చేస్తాడని, సూచికలు చేస్తాడని, మహత్కార్యాలు చేస్తాడని, ఇవన్నీ కూడా ఆలోచించి కొంతమంది వెంబడిస్తున్నారు. ఇప్పుడు యేసు వెనకాల వెళ్తే తిండికి లోటు ఉండదని కొంతమంది, అలాగే యేసుప్రభు వెనకాల వెళ్తే మనకు అన్ని విధాలా జరిగిపోద్దని కొంతమంది, అనేక రీతులుగా యేసుప్రభుని వెంబడిస్తున్నారు ఆ రోజుల్లో. అయితే ఇక్కడ యేసుప్రభు వారు తన శిష్యులను జన సమూహాన్ని పిలిచి చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, చూడండి, మత్తయి సువార్త మార్కు సువార్త 8వ అధ్యాయం 34వ వచనంలో, ఎవడైనాను నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను అంటా ఉన్నాడు. మీరందరూ నన్ను వెంబడిస్తున్నారు కదా, నన్ను వెంబడించాలి అంటే మొట్టమొదటిగా ఈ కారణాలు కాదు, తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి అంటున్నారు యేసుప్రభు వారు. తన్ను తాను ఉపేక్షించుకోవాలట. ఉపేక్షించుకోవాలంటే నీ మీద నీకు పూర్తిగా హక్కు ఉండకూడదు. ఉపేక్షించకూడదు అంటే ఇంకా నీ మీద నీ శరీరం నీది కాదు, నీ దేహం నీది కాదు, నీ ప్రాణం నీది కాదు, నీ ఆత్మ నీది కాదు, కనుక సమస్తము దేవునిదే అని నిన్ను నీవు ఉపేక్షించేసుకోవాలి. నా ప్రాణం దేవుని కొరకే, నా శరీరం దేవుని కొరకే, నా యొక్క ఆత్మ దేవుని కొరకే, నా హృదయం, నా మనస్సు, నా ఆత్మ, నా ప్రాణము, శరీరము, దేహము సమస్తము దేవుని కొరకే అని పూర్తిగా నీదంటూ అనేది ఏమీ లేదు అని పూర్తిగా నిన్ను నీవు ఉపేక్షించేసుకోవాలి. ఉపేక్షించుకున్న తర్వాత ఇంకా ఒక తీర్మానానికి, ఒక నిర్ణయానికి బలంగా హృదయంలో రావాలి. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు యేసుప్రభుని వెంబడించాలి. తన్ను తను ఉపేక్షించుకొని యేసుప్రభుని వెంబడించాలట. ఇంకా రెండవది, అలా ఉపేక్షించుకున్న తర్వాత తన సిలువను ఎత్తుకొని, తన సిలువ చూడండి, తన సిలువను ఎత్తుకొని, తన సిలువ అంటే, సిలువ అంటే ముందు తెలియాలి. సిలువ అంటే మరణము, సిలువ అంటే శ్రమ, సిలువ అంటే దెబ్బలు, సిలువ అంటే అవమానాలు, నిందలు, బాధలు, దెబ్బలు అని శ్రమలు, కష్టాలు అని అర్థం. సిలువ అంటే ఒక్క మాటలో అది మరణము. సిలువ అంటే మరణము. ఇక్కడ యేసుప్రభు వారు చెప్తున్న మాట, తన్ను తను ఉపేక్షించేసుకున్న తర్వాత తన సిలువను ఎత్తుకొని, తన సిలువను ఎత్తుకొని అంటా ఉన్నాడు. తన సిలువను ఎత్తుకొని అంటే నీ సిలువను ఎత్తుకొని అంటే నీ యొక్క శ్రమలను, కష్టాలని, బాధలని, మరణాన్ని కూడా పూర్తిగా ఎత్తుకొని నన్ను వెంబడించు అంటా ఉన్నాడు. అలాగ వెంబడించేవాడే నాకు శిష్యుడు అవుతాడు. రెండవది ఏంటంటే, అలా వెంబడించేవాడే నాకు కావాలని యేసుప్రభు చెప్తున్నారు. అలాగే ఎవరైనా వెంబడిస్తారండి? చాలా తక్కువ మంది వెంబడిస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది యేసుప్రభు వారు అక్కడ జన సమూహానికి చెప్తున్నాడు, ఇక్కడ శిష్యులకు చెప్తా ఉన్నాడు. ఆ ఇద్దరు ఉన్నారు అక్కడ, శిష్యులకే ఉన్నారు, జన సమూహానికి ఉన్నారు. ఇప్పుడు ఈ మాట శిష్యులకే వర్తిస్తుందా, జన సమూహానికి వర్తిస్తుందా అంటే ఇద్దరికీ వర్తిస్తుంది. జన సమూహానికి వర్తిస్తుంది, శిష్యులకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ఇద్దరు కలిపి చెప్తా ఉన్నాడు యేసయ్య.
అందుకని ఆ పై వచనంలో చెప్తా ఉన్నాడు, ఆయన తన శిష్యులను జన సమూహమును తన యొద్దకు పిలిచి, ఫస్ట్ వచనంలో పిలిచి చెప్తున్న మాట, ఎవడైనా నన్ను వెంబడింపకోరిన యెడల మీరు ఇలాగా నడవండి, తన్ను తను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి అంటా ఉన్నాడు. సిలువ అంటే ఏంటి? మరణము, అంటే ప్రాణము పోగొట్టుకోవడం అని అర్థం. సిలువ అంటే ఒక్క మాటలో మరణించడం అని అర్థం. అంటే నీ ప్రాణము ఇంకా నువ్వు పూర్తిగా వదిలేసుకోవాలి. ఇంకా నా ప్రాణం యేసు ప్రభుదే, నా ప్రాణం యేసు ప్రభు కొరకే, నా ప్రాణం యేసు కొరకే, నా జీవం, నా బ్రతుకు, నా యొక్క మనసు, నా ఆత్మ అంతా కూడా యేసు ప్రభు కొరకే అని తన్ను తాను ఉపేక్షించేసుకోవాలి. ఉపేక్షించుకొని ఇప్పుడు యేసు ప్రభుని వెంబడించాలి. హల్లెలూయా. అలాగా ఉపేక్షించుకున్న తర్వాత యేసు ప్రభుని వెంబడించాలని ప్రభు చెప్తున్నారు. ఈరోజు అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు లెక్కేస్తే చాలా తక్కువ మంది ఉన్నారు. యేసు ప్రభువుని నమ్ముకొని వెంబడిస్తే ఇన్ని కష్టాలు, బాధలు, శ్రమలు, మరణము కూడా వస్తుంది అంటే ఎవరు నమ్ముకోరు కదా. కనుక యేసు ప్రభువు నమ్ముకుంటేనే ఇవన్నీ వస్తేనే పరలోకం. అందుకనే ఆ కింద చెప్తా ఉన్నాడు చూడండి, అపోస్తులైన పౌలు నిజంగా యేసు ప్రభువుని వెంబడించి యేసు సువార్త కొరకు కానీ, యేసు ప్రభు వాక్యం బోధించడం కొరకు కానీ, సంఘాలు కట్టడం కొరకు కానీ, ధర్మశాస్త్రాన్ని పరిశీలించడంలో కానీ, దేవుని వాక్యం బోధించడంలో కానీ ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడంటే అన్ని కష్టాలు పడలేదు. మామూలు కష్టాలు కాదు. సువార్త నిమిత్తం రాత్రింబగళ్ళు ఎంతో కష్టపడ్డాడు. ఉపవాసాలు, జాగరాలు, చలి, ఆకలి దప్పులు, ఆ తర్వాత వేదన, దుఃఖము పడ్డాడు ఆయన. మనలాంటి వ్యక్తి కాదు మరి పౌలు. దేవుడు యేసు ప్రభు కొరకు, యేసు సువార్త కొరకు, యేసు సాక్ష్యం కొరకు ఆయన తన్ను తను ఉపేక్షించేసుకుని తన సిలువనెత్తుకున్నాడు ఆయన. అలాగా ఇక్కడ మనమందరం ఉండాలని ప్రభువారు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక అలాగా ఉండేవాళ్ళు కావాలి అని యేసు ప్రభు యొక్క ఉద్దేశం. ఇప్పుడు యేసు ప్రభు నమ్ముకుంటే చిన్న కష్టం వస్తే దూరం అయిపోతున్నారు, చిన్న బాధ వస్తే దూరం అయిపోతున్నారు, యేసు కొరకు చిన్న ఇబ్బంది, శ్రమ, మాట వచ్చినా దూరం అయిపోతున్నారు, ప్రభువు విడిచిపెడుతున్నారు. అలాంటి వాళ్ళు వెంబడించలేరు యేసయ్యని. వాళ్ళు వెంబడించే రకం కాదని ప్రభు యొక్క ఉద్దేశం. చిన్న చిన్న కష్టాలు, బాధలు వస్తే ప్రభువుని వదిలేయకూడదు అనేది సత్యం. మీరందరూ జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దానిని రక్షించుకొనును. ఏమంటున్నాడు ఇంకా? నా నిమిత్తమును సువార్త నిమిత్తమును అంటా ఉన్నాడు. నా నిమిత్తం అంటే యేసు ప్రభు నిమిత్తం. యేసు ప్రభు నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణం పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించుకొనును అంటా ఉన్నాడు. ఇప్పుడు యేసు ప్రభు నమ్ముకొని యేసులో జీవిస్తూ, యేసుని వెంబడిస్తూ, శ్రమలు, కష్టాలు, బాధలు, హింసలు భరిస్తూ, ఆఖరికి మరణం వచ్చినా సరే, నువ్వు చనిపోయినా సరే, ఇంకా ఏమంటున్నాడు ఇక్కడ? నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణం పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించుకొనును. ఎలా రక్షించుకుంటాడు తన ప్రాణాన్ని అంటే ఇక్కడ పరలోకములో నిత్య జీవాన్ని పొందుకుంటాడు అని అర్థం. ఇక్కడ భౌతికమైన ప్రాణము, అక్కడ ఆత్మ ప్రాణము. అంటే నరకము, స్వర్గము అనేది ఉంటుంది. ఆ రెండు కూడా పరలోకము, నరకము. ఇక్కడ ఈ భూమి మీద యేసు ప్రభు కొరకు నీతిగా, న్యాయంగా, యథార్థంగా బతికి, ఆయనలో సేవ చేస్తూ, ఆయన పరిచర్య చేస్తూ, ఆయనలో జీవిస్తూ, ఆయనలో నడుస్తూ, ఆయనలో అనేక విషయాల్లో మనం ముందుకు వెళ్తూ, యేసు ప్రభు కొరకు నిందలు, బాధలు, అవమానాలు, శ్రమలు, కష్టాలు ఏమొచ్చినా సరే భరిస్తూ మనం ముందుకు వెళ్తే కనుక ఇక్కడ చెప్తా ఉన్నాడు యేసయ్య, నా సువార్త నిమిత్తమును నా నిమిత్తమును ప్రాణం పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించుకొనును. హల్లెలూయా. అందుకనే ప్రకటన గ్రంథంలో అనేక మంది బలిపీఠం కింద ఆత్మలు చూశారు. అని యేసు కొరకును దేవుని వాక్యం కొరకును చిరచ్ఛేదం చేయబడిన ఆత్మలట అవన్నీ కూడా బలిపీఠం కింద ఉన్నాయట. అయ్యా, మాకు ప్రతిదండం చేసిన వారి ప్రతీకారం చేయవా, మాకు ఎన్నాళ్ళు ఈ యొక్క శిక్ష అంటే ఇంకా కొంతకాలం విశ్రమించండి అంటా ఉన్నాడు పౌలు. తర్వాత అప్పుడు మీకు విడుదల ఉంటుంది అంటున్నాడు. అంటే వాళ్ళు పరదేశంలో ఉంటారు అన్నమాట. కనుక దేవుడు చెప్తా ఉన్నాడు, నా నిమిత్తము, వాక్యం నిమిత్తము, సువార్త నిమిత్తము, పరిచర్య నిమిత్తము, యేసును నమ్మే భక్తి నిమిత్తము, యేసు నమ్మకంలో యేసు దేవుడని నమ్ముతూ ముందుకు వెళ్తూ, దేవుని కుమారుడుగా ఆయన వచ్చి భూమి మీదకి వచ్చి సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడని నమ్ముతూ మనం ముందుకు వెళ్తూ ఉంటే కనుక దేవునిలో గొప్ప మేలులు పొందుకుంటాం, ఆ ఆశీర్వాదాలు పొందుకుంటాం అనేదే సత్యం. మీరందరూ జ్ఞాపకం చేసుకోండి, సృష్టికర్త అయిన దేవుడు మంచి దేవుడు, మహిమగల దేవుడు, మహత్యం కలిగిన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. అటువంటి సృష్టికర్త అయిన దేవుణ్ణి మనమందరము కూడా అంగీకరించాలి. అంగీకరించిన తర్వాత ఆయన అంగీకరించిన తర్వాత ఆయనలో ఉన్న జీవము మనం అందరం పొందుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తా ఉన్నాను. కనుక మీరందరూ జ్ఞాపకం చేసుకోండి, సృష్టికర్త అయిన దేవుడు యేసయ్య. ఆ యేసయ్య కొరకు మనం మనస్సు యేసులో మార్చుకొని యేసులో జీవిస్తూ యేసులో నడుస్తూ ఉంటే నిత్య జీవాన్ని మనం పొందుకోగలుగుతాం. యేసయ్య చెప్పాడు, విశ్వసించేవాడు నిత్య జీవం కలిగిన వాడని, నన్ను వెంబడించేవాడు నిత్య జీవాన్ని పొందుకుంటాడని యేసుప్రభు చెప్పాడు. కనుక ఆయన ఎలా వెంబడించారంటే, నిన్ను నీవు ఉపేక్షించుకొని తన నీ సిలువను ఎత్తుకొని వెంబడించమంటున్నాడు. చూడండి, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? ఈ లోకంలో సర్వలోకము సంపాదించేసుకుంటాడు, తన ప్రాణం పోగొట్టుకుంటే ఏం ప్రయోజనము అంటాడు. తన ఆత్మను రక్షించుకోవాలి. ఆత్మ అంటే మనిషిలో ఉన్న ఆత్మ రక్షించుకోవాలి. ఈ లోకంలో అంతా సంపాదించుకో, నీ బలగం బట్టి, ధనం బట్టి, నీ అధికారం బట్టి, నీ యొక్క జ్ఞానం బట్టి, తెలివితేటలు బట్టి సమస్తాన్ని సంపాదించుకోవచ్చు. ఈ లోకంలో లోకం అంతా సంపాదించుకోవచ్చు. అయితే నీ ప్రాణం పోగొట్టుకుంటే నువ్వు ఎక్కడికి వెళ్తావు? నీ ప్రాణం పోగొట్టుకుంటే ప్రయోజనం ఏంటి నీకు? ఈ సంపాదించడం అంతా కూడా ఎవరి సొత్తు అవుతాయి? అందుకనే నువ్వు దేవుణ్ణి సంపాదించుకో. ఈ లోకం అంతా మాయాలోకం. ఈ మాయాలోకంలో ఎంత సంపాదించుకున్నా వృధా. అది మట్టిలో కలిసిపోద్ది మాయాలోకం. దేవుడు ఈ ఆకాశాన్ని భూమిని, కనిపించే ఆకాశాన్ని భూమిని మట్టిలో కలిపేస్తాడు. ఎందుకంటే అగ్నితో కాల్చేస్తాడు. అటువంటి లోకాన్ని సంపాదించుకుంటే ఉపయోగం ఏముంది? సృష్టికర్త అయిన దేవుని సంపాదించుకో. ఆ దేవుని ఎవరైతే సంపాదించుకుంటారో వాళ్ళు ధన్యులు. పరలోకంలో నిత్యరాజ్యంలో ప్రభుతో ఉంటారు. ఆ ప్రభు కొరకు నిందలు, బాధలు, హింసలు వచ్చినా సరే సంతోషించి ఆనందించి గంతులు వేస్తూ మనం హ్యాపీగా ఉండాలి తప్పించి వాళ్ళు రియాక్టింగ్ అయిపోకూడదు. అందుకనే యేసు ప్రభు చెప్పినారు, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించని పరలోకమందు మీ ఫలము అధికమగునని యేసు ప్రభు వారు చెప్పినారు. కనుక మనం పరలోకమందు మన ఫలం అధికమవ్వాలి అంటే కనుక ఇక్కడ ఏం చేయాలంటే, మనం పరలోకమందు మన ఫలం అధికమవ్వాలి అంటే యేసులో నిత్య జీవాన్ని మనం పొందుకోవాలి అనేది సత్యం. యేసులో నిత్య జీవాన్ని పొందుకుంటే మనం రక్షింపబడతాం, మనం ధన్యులం అవుతాం అనే ప్రభు యొక్క ఉద్దేశం. అందుకనే ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు. మళ్ళీ ఏమంటున్నాడు చూడండి, వ్యభిచారమును పాపమును చేయు ఈ తరమవారిలో నన్ను గురించి నా మాటల గురించి సిగ్గుపడేవాడు ఎవడో వాని గురించి మనిషి కుమారుడు తన తండ్రి మహిమగలవాడై పరిశుద్ధతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడునని చెప్పాను. ఇక్కడ ఉన్న మీరందరూ కూడా నన్ను గురించి కానీ నా మాటల గురించి కానీ మీరు సిగ్గుపడితే గనక నేను నా తండ్రి మహిమగలవాడనై ఉన్నప్పుడు పరలోకంలో నుండి నేను నా దూతలతో కూడా దిగి వస్తాను. దిగి వచ్చినప్పుడు, పరలోకం నుండి దిగి వచ్చినప్పుడు అప్పుడు నా మాటల కోసం ఎవరైతే సిగ్గుపడతారో నన్ను గురించి నా మాటల గురించి సిగ్గుపడేవాడు, వాని గురించి మనిషి కుమారుడు తన తండ్రి మహిమగలవాడై పరిశుద్ధతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడును అంటా ఉన్నాడు. నా కోసం, నా మాటల కోసం ఎవరు సిగ్గుపడతారో యేసు ప్రభు వారు తన దూతలతో కూడా తన తండ్రి మహిమగల వచ్చినప్పుడు కూడా సిగ్గుపడతాడు అంటా ఉన్నాడు. అంటే యేసు ప్రభు మాటలు విని సిగ్గుపడి జాగ్రత్తగా నడవాలి. ఎందుకంటే ఒక రోజు వస్తుంది, ఆయన మాటలు పడి ఎవరైనా మాట అంటే సిగ్గులేదా అంటూ ఉంటారు. సిగ్గులేదా అంటే ఏంటి? అసలు నీకు గౌరవ మర్యాద విలువ లేదా అసలు అని అర్థం. కనుక మీరు సిగ్గుపడాలి. యేసు ప్రభు వారు చెప్తున్న మాటలు చూసి సిగ్గుపడాలి. ఇప్పుడు సిగ్గుపడలేదనుకో, ఇప్పుడు సిగ్గుపడ్డావు అనుకో, ప్రభు అయిన దేవుడు కూడా తన దూతలతో కూడా వచ్చినప్పుడు ఆయన సిగ్గుపడతాడు అంటా ఉన్నాడు. అందుకనే వ్యభిచారము పాపం చేయి తరం వారితో నన్ను గూర్చి నా మాటల గూర్చి సిగ్గుపడేవాడు ఎవడో అంటే ఈ వ్యభిచారము పాపం చేయి ఈ తరమవారట. ఈ తరం వారంతా పాపంతో నిండిపోయిన తరం. యేసుప్రభు మాటలు విని సిగ్గుపడాడట. సిగ్గుపడేవాడిని గురించి నిజమే కదా, మేము పాపం చేసాం, ప్రభు మాటలు విని సిగ్గు రావాలి, సిగ్గు తెచ్చుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి, మనం తప్పు చేయకూడదు, పాపం చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, తప్పుడు పనులు చేయకూడదు, దేవుళ్ళు నడవాలని మరి సిగ్గు తెచ్చుకొని జాగ్రత్తగా నడిస్తే కనుక ప్రభువారు కూడా మిమ్మల్ని చూసి ఆనందపడతాను అంటా ఉన్నాడు. సిగ్గు తెచ్చుకునేవాడిని, అదే ఇక్కడ అర్థం. కనుక మీరందరూ జ్ఞాపకం చేసుకోండి, యేసుప్రభుని వెంబడిస్తే నిత్యజీవం జరుగుతుంది, యేసుప్రభుని వెంబడిస్తే మనశ్శాంతి దొరుకుతుంది, యేసుప్రభుని వెంబడిస్తే పరలోకం దొరుకుతుంది, యేసుప్రభుని వెంబడిస్తే ఆత్మశాంతి మనశ్శాంతి దొరుకుతుంది, యేసుప్రభుని వెంబడిస్తే ఎన్నో పరలోక సంబంధమైన దీవెనలు మనకందరికీ కలుగుతాయి. ఈ యొక్క ఆశీస్సులు దీవెనలు మనకందరికీ కలగాలి అంటే కనుక ఇక్కడ ప్రభువారు చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, మీరందరూ కూడా జీవం గల దేవుణ్ణి వెంబడించే మీరందరూ కూడా మీకు కలిగే ఆశీస్సులు ఆశీర్వాదాలు ఎవరైనా సరే ఏటయ్యా అంటే మీరు ఒకటే చెప్తా ఉన్నారు దేవుడు ఈరోజు, తన్ను తను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి అంటున్నాడు. అలాగా తన సిలువను ఎత్తుకొని వెంబడించే మనం యేసుప్రభుని వెంబడించే, అంటే మా సిలువను ఎత్తుకొని మా యేసుప్రభుని వెంబడించే ఆ యొక్క మార్గంలోకి మనం వెళ్ళాలి. చెప్పాను కదా, మంచి కొరకు, నీవు నమ్మే విశ్వాసం కొరకు, దేవుని కొరకు, దేవుని ధర్మశాస్త్రం కొరకు, నీతి కొరకు, నువ్వు నమ్మే భక్తి కొరకు ఎన్నో శ్రమలు వస్తాయి. నీ ఇంట్లోనే వస్తాయి, నీ భర్త వల్ల, భార్య వల్ల, పిల్లల వల్ల, కుటుంబం వల్ల, ఇంటి వల్ల వస్తుంది సమస్యలు. అలాగే మీ బంధువుల వల్ల, స్నేహితుల వల్ల, నీ అధికారంలో, ఉద్యోగంలో, స్కూల్లో వస్తుంది. అలాగే అనేక జాతి మనుషుల వల్ల వస్తుంది శ్రమలు.
కనుక ఉపేక్షించుకొని ఆ సిలువను భరించాలి, ఆ శ్రమలను భరించాలి. భరించిన తర్వాత వాక్యంతో ప్రతిదానికి సరిచేస్తూ ఉండాలి. అలా సరిచేస్తూ దేవునిలో మనం ముందుకు వెళ్ళాలనే ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. కనుక యేసుప్రభు మాటలు విని సిగ్గు తెచ్చుకోవాలి, సిగ్గుపడాలి. కనుక మనం అందరం కూడా పాపం చేసేవాళ్ళం. ఆయన మాట నీతిమంతుడు ఆయన యేసయ్య, జీవాధిపతి అయిన దేవుడు ఆయన యేసయ్య. ఆయన మాటలు చెప్తూ ఉంటే మనకు సిగ్గు రావాలి, పశ్చాత్తాపం రావాలి, కన్నీరు రావాలి, వేదన పడాలి, పశ్చాత్తాపం పడాలి, మారు మనసు పొందాలి, ప్రభుల నుంచి జీవాన్ని పొందుకోవాలి. ప్రభు మాటలను దీవించును గాక. నా పేరు శ్రీనివాస్ ఆంటోని. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. ఈ యొక్క పరిచర్యకి మీరు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. నా ద్వారా మీరందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మీరందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మీరందరూ ప్రార్థనలో ఏకీభవిస్తే నేను ప్రార్థన చేస్తాను మీ కొరకు, మీ కుటుంబం కొరకు నేను ప్రార్థన చేస్తాను. మీరందరూ కూడా నా స్క్రీన్ పైన చేయి పెట్టండి. నేను చేయి పెడుతున్నట్టుగా ఈ స్క్రీన్ పైన కూడా చేయి పెట్టి ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రాలైనా దేవా తండ్రి, ప్రభా తండ్రి, ఇంతవరకు నీ మాటలు చెప్పి ఉన్నాను ప్రభా. దేవా తండ్రి, నీ మాటలన్నీ కూడా సత్యాలు, జీవాలు అవన్నీ ప్రభా మరి పాటిస్తూ ముందుకు వెళ్ళడానికి సాయం చేయండి. అందుకు నీ ధైర్యం, నీ ఆత్మ నాకు మాకు సంఘాన్ని కలుగు చేయండి. ఈ లైవ్ ద్వారా ఎంతమంది చూస్తున్నారో వాళ్ళ జీవితాలు వెలిగించి వాళ్ళ బతుకులు చిగురింపచేయండి. వాళ్ళు ఉన్న కీడులను కూడా తీసివేయండి. దేవా, కష్ట నష్టాల్లో ఉన్న వారిని రక్షించండి, అవిశ్వాసంలో ఉన్న వారిని రక్షించండి, వ్యభిచారము పాపం చేతారాన్ని రక్షించండి. ప్రభా మమ్మల్ని, మా సంఘాన్ని, సంఘ బిడ్డలను, సంఘ సేవలను రక్షించండి, కాపాడండి, స్వస్థపరచండి. తండ్రి, ఈ స్క్రీన్ పైన చేతి పెట్టి ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వాళ్ళందరినీ రక్షించండి, స్వస్థపరచండి. యాక్సిడెంట్లు జరగకుండా కాపాడండి. తండ్రి, ఐసీలో ఉన్న వారిని స్వస్థపరచండి. తండ్రి, కిడ్నీలు ఫెయిల్ అయిపోయిన స్వస్థపరచండి. బ్లడ్ బ్రెయిన్ బాధపడుతున్న స్త్రీలను స్వస్థపరచండి. గర్భిణీ స్త్రీలకు ప్రసవం ఇవ్వండి. బ్రెయిన్ క్యాన్సర్తో, థైరాయిడ్తో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి. రకరకాల జబ్బులతో, వ్యాధులతో బాధపడుతున్న స్వస్థపరచండి. ఉద్యోగుల పనులు వ్యాపారాలు ఇవ్వండి. శక్తి బలం లేని వారికి ఇవ్వండి. రక్షణ వారికి రక్షణ ఇవ్వండి. తండ్రి, మారుమనసు మారుమనసు ఇవ్వండి. తండ్రి, మరి గుండె జబ్బుతో బాధపడుతున్న స్వస్థపరచండి. అనేక మందిని క్రైస్తవులపై దాడులు జరగకుండా కాపాడండి. ఓ రమ్మ తినాకు రమాసి రమకతి రమకతు రమకతి రమకసు రమకతిన కూరమకసి రమకతు రమకతి రమకతి రమకతు రమక. రా, బయటికి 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 పో, బయటికి రా, బయటికి పో. అమ్మవారి తల్లి బయటికి పో, బయటికి పో, అమ్మవారి తల్లి బయటికి పో, బయటికి పో, బయటికి పో. నువ్వు కనిపిస్తున్నావు నాకు, బయటికి పో, బయటికి పో, బయటికి పో. ఇంట్లో ఆవరించున్నావు, బయటికి పో. ఇంట్లో బంధించున్నావు, బయటికి పోమని యేసుక్రీస్తు నామమున చెప్తున్నాను, బయటికి పో. యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపిస్తున్నాను, బయటికి పో, విడిచిపో, వదిలిపో, తొలగిపో. యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపిస్తున్నాను, విడిచిపో, వదిలిపో, తొలగిపో. యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపిస్తున్నాను, విడిచిపో, వదిలిపో, తొలగిపో. నా దేవుడు ప్రభు అని యేసు నామమున ఆజ్ఞాపిస్తున్నాను. దేవుడు నేను యేసు నామమున నేను ఆజ్ఞాపిస్తున్నాను. నా దేవుడు నా సర్వాధికారి, నా సర్వశక్తుడైన దేవుడి నామమున ఆజ్ఞాపిస్తున్నాను.
సృష్టికర్త అయిన దేవుని నామాన్ని ఆజ్ఞాపిస్తున్నాను. Get out, get out, get out. యేసు నామాన్ని చెప్తున్నాను. దేవా తండ్రిని వెలగొట్టినందుకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, మనం రాకుండా నీ అగ్నిగా రక్తం వేయండి ప్రభా. తండ్రి, నీ కృప మా మీద ఉంచండి, నీ దయ నీ జాలి మా మీద ఉంచండి ప్రభా. అందరిని రక్షించి, అందరినీ కాపాడి, అందరినీ దీవించండి తండ్రి. దేవా తండ్రి, లైవ్ ద్వారా ఎంతో మంది చూసి వాళ్ళందరూ బలపడడానికి, స్థిరపడడానికి సాయం చేయండి. ఇదిగో అక్కడ ఒక స్త్రీ చూస్తుంది, ఆ స్త్రీని ముట్టి స్వస్థపరచండి. అలాగే ఒక కుర్రోడు చూస్తున్నాడు, ఆ కుర్రోడిని స్వస్థపరచండి నాయన. తండ్రి, ఆ కుర్రోడు చూస్తున్నాడు, ఆ కుర్రోడిని స్వస్థపరచండి. తండ్రి, ఒక స్త్రీ చూస్తుంది, ఆ కుర్రోడు చూస్తున్నాడు, స్వస్థపరచండి. అలాగే ఇద్దరు కుర్రోళ్ళు చూస్తున్నారు, వాళ్ళని స్వస్థపరచండి నాయన, వాళ్ళ విశ్వాసాన్ని బలపరచండి. అలాగే మరి అనేక మంది చూస్తున్నారు, హాస్పిటల్లో చూస్తున్నారు, స్వస్థపరచండి. అలాగే అనేక మంది రోగులు చూస్తున్నారు, స్వస్థపరచండి. అనేక మంది చిన్నారులు, యవనస్తులు, వృద్ధులు కూడా మరి అనేక మంది చూడడానికి కృప చూపించండి. ఈ లైవ్ ఎంతమంది అయితే చూసి చేయి మీద ఈ స్క్రీన్ మీద చేయబడి ప్రార్థిస్తున్నారు, వాళ్ళకి స్వస్థతలు, ఆరోగ్యం దయచండి, అనుకున్నవి జరిగించండి, అద్భుతాలు చేయండి, సూచికలు చేయండి, మత్కారులు చేయండి. యేసు పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. Thank you, thank you.